టాలీవుడ్ హీరో కళ్యాణ్ రామ్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. ఈ క్రమంలో ఆయన ఓ సినిమా చేస్తున్నారు. ఆ సినిమాలో విజయశాంతి కీలక పాత్రలో కనిపించనున్నారట. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే అగ్ని ప్రమాదం జరిగిందని తెలుస్తోంది. కళ్యాణ్ రామ్ హీరోగా ప్రదీప్ చిలుకూరి ఓ భారీ బడ్జెట్ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఇంకా పేరు పెట్టని ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా జరుగుతోంది. విభిన్నమైన కథతో తెరకెక్కుతోన్న ఈ మూవీలో సీనియర్ నటి, రాజకీయ నాయకురాలు విజయశాంతి కీలక పాత్రలో నటిస్తున్నారు. తాజాగా ఈ మూవీ సెట్లోనే అగ్ని ప్రమాదం జరిగింది. ఈ సినిమా షూటింగ్ సెట్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్టు సమాచారం. సినిమా కథ ప్రకారం సీబీఐకి సన్నివేశాలు సినిమాలో కీలకంగా ఉంటాయని తెలుస్తోంది. అయితే ఈ సన్నివేశాలను చిత్రీకరిస్తున్న సమయంలో సెట్లో ప్రమాదం జరిగిందని తెలుస్తోంది. ఈ సీన్ కోసం ఓ ప్రత్యేకమైన సెట్ను నిర్మించారట. 10 రోజుల పాటు ఈ సెట్లో షూటింగ్ చేయాల్సి ఉందట. ఇప్పటికే 9 రోజుల షూటింగ్ పూర్తి కాగా చివరి రోజు ఈ అగ్ని ప్రమాదం జరిగిందని తెలుస్తోంది. రాత్రి సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుందట. సమాచారం తెలుసుకుని సెట్కు వెళ్లేలోగా అంతా కాలి బూడిదైందని, నిర్మాతకు దాదాపు 4 కోట్ల వరకు నష్టం వాటిల్లిందని తెలుస్తోంది.